విదేశాలలో చదవాలనేది మీ కోరిక, కానీ చాలా సందేహాలు. వీటన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టి మీ డ్రీమ్స్ ఫుల్ఫిల్ చేసుకోండి. కాంటాక్ట్ విదేశ్ కన్సల్ట్స్.
నమస్కారం మేడం.
నమస్తే.
జ్యోతి గారు, రామాయణంలో కైక రా శ్రీరామచంద్రమూర్తిని పద్నాలుగు సంవత్సరాలు వనవాసం వెళ్ళాల్సిందిగా కోరుకుంది. ఆ పద్నాలుగే ఎందుకు? పదకొండు, తొమ్మిది, మన సంఖ్యలు బా చాలా ఉన్నాయి కదా. పద్నాలుగు సంవత్సరాలు, ఆ పద్నాలుగు సంఖ్య ఉన్న ఇంపార్టెన్స్ ఏంటి? రామాయణానికి లింక్ ఏమన్నా ఉందా ఆ పద్నాలుగుతో? చెప్పండి.
రాముడు లేకపోతే వనవాసము అనేటప్పటికి పద్నాలుగు సంఖ్య బాగా మన అందరికీ తెలుసు.
జెర్స్
మిగతా కథలు తెలిసినా తెలియకపోయినా రాముడు ఎన్నేళ్ళు వనవాసం చేశాడంటే పద్నాలుగు అని ఎవరైనా చెప్తారు.
చిన్న పిల్లల్ని అడిగిన రామాయణం గురించి ఒక చిన్న ఐడియా ఉన్నా పద్నాలుగు సంవత్సరాలు అడిగిపోయింది అని చెప్తారు.
అవును, ఆ పద్నాలుగు అన్నది మనకు అలా గుర్తుండిపోయింది. అయితే ఇక్కడ ముందుగా మనం ఒక విషయం చెప్పుకోవాలి. ధర్మో రక్షతి రక్షితః.
రక్షిత అది.
ధర్మం అన్నది ఎవరైతే పాటిస్తారో వాళ్ళకి వెంటనే దాని ఇది కనిపించకపోవచ్చు. అంటే నేను ధర్మాన్ని పాటిస్తున్నాను, నాకేమొచ్చింది అని ఈరోజు అడుగుతాను, రేపు అడుగుతాను, ఒక పది సంవత్సరాలు అయిపోవచ్చు, చాలా నేను ఎదురు చూడవచ్చు. ఈలోపు నేను గత జన్మలో చేసుకున్న కర్మల యొక్క ఫలితాల్ని నేను కష్టం రూపంలోనే అనుభవించవచ్చు. కానీ చేసుకున్న ధర్మం, దానివల్ల వచ్చిన సత్ఫలితం ఖచ్చితంగా అనుభవిస్తాం ఏదో ఒక రూపంలో.
ఓకే.
ఇది మనం తెలుసుకోవాలి. రాముడు తాను మనిషిగానే వచ్చాడు.
అవును,
అప్పట్లో రావణాసురుడు నరుడు అంటే ఒక తుచ్చ ప్రాణము, నరుడు నన్నేం చేస్తాడు అని గంధర్వులు, కింపురుషులు, కిన్నెరలు, దేవతలు, రాక్షసులు అందరినీ అడిగాడు.
అంతే.
వివిధ రకాల జంతువులు భయంకర, వీటి వల్ల నాకు మృత్యు, మనిషిని నేను అడగనన్నాడు లోకువ.
అసలు అసలు అన్నట.
పైగా ఆ కాలంలో రాక్షసులు కూడా ఉంటూ ఉండేవారు, దేవతలు కూడా ఉంటూ ఉండేవారు. దేవతలు అంటే విపరీతమైన శక్తులు, రాక్షసులు అంటే విపరీతమైన శక్తులు.
అవును,
శక్తి లేని వాళ్ళం అంటే మనం మనుషులమే అప్పట్లో.
మనసు ఇప్పటికీ అంతేలేండి.
అయితే అందుకని రావణాసురుడు అలా అన్నాడు. కానీ మనిషి తలుచుకుంటే ఏమైనా చేయగలడు అని నిరూపణ చేశారు. ఏమైనా ఎప్పుడు చేయగలడు, ఏమైనా ఎప్పుడు సాధించగలడు. ధర్మం, సత్యం, ఈ రెండింటిని పట్టుకోవాలి. పట్టుకుంటే ఖచ్చితంగా ధర్మము మన కష్టకాలంలో ఏదో ఒక రకంగా తిరిగి మనకి సహాయాన్ని అందిస్తుంది. రాముడే బాణం పట్టుకుని రాడు, కృష్ణుడు మురళి పట్టుకుని రాడు, కానీ మంచి జరుగుతుంది భగవంతుడు ఏదో ఒక రూపంలో. దీంతో మనం మొదలు పెట్టుకోవాలి. అయితే రాముడు ఎప్పుడు కూడా ధర్మాన్ని ఆచరిస్తూ ఉంటాడు.
అవును,
ఈ వనవాసం సమయానికి వచ్చేటప్పటికి ఆవిడ ఎప్పుడో వేటకి వెడుతుంది దశరథ మహారాజు గారితో. ఆవిడ అక్కడ ఆయన్ని ఆదుకోవడం జరుగుతుంది. కాబట్టి ఆయన వరాల జల్లు కురిపిస్తాడు, ఒక రెండు వరాలు.
కురిపిస్తాడు ఒక మూడు రెండు
పైగా ఆయన అంటాడు, నువ్వు ఎప్పుడైనా కోరుకోవచ్చు, ఏమైనా కోరుకోవచ్చు ఆయన అనేశాడు. ఆయన మాట ఇచ్చేశాడు, ఇచ్చేశాడు.
చిన్న భార్య చిన్న భార్య కదా ఇచ్చుంటాడు.
ఇప్పుడు ఏమిటి అంటే, ఇప్పుడు ఆ మాట పోతే గనక, అది పాటించకపోతే మన ధర్మం పోతుంది. పైగా మనకి ఇక్కడ ఇంకొక విషయం చెప్తారు. అదేమిటి అంటే, కైకేయిని వివాహం చేసుకునేటప్పుడు తన తండ్రి గారి దగ్గరికి వెళ్ళి అడిగేటప్పుడు, ఎందుకంటే అప్పటికి సంతానం లేదు, అంతమంది భార్యలున్నా, అందుకని కైకేయిని వివాహం చేసుకున్నారు, అంతేగాని చూసి ఏదో ఇష్టపడ్డారన్నట్టు కాదు.
అవును.
అప్పుడు ఆయన ఒక కోరిక కోరుకుంటాడట. అదేంటి అంటే, నా భార్య సంతానానికే నువ్వు యవరాజ్య పట్టాభిషేకం చేయాలి, ఆయనే రాజు కావాలి నీ తర్వాత.
ఓకే.
మరి అప్పటికి సంతానం లేదు కదా, ఇప్పుడు అయితే గీతే ఈమెతోనే అవుతుంది కదా అనే ఆలోచనతో, నీ కూతురు కుమారుడే కదా నాకు రాజు అవుతాడు, ఆయన వాగ్దానం చేసేసాడు.
ఆ ఆలోచనతో ఒప్పుకో తిను ఒప్పుకుంటాడు. అవును.
అక్కడ ఇది ఒప్పుకున్నాడు. అంటే ఆయన ఒక మాట ఇచ్చేశాడు. ఇప్పుడు ఇక్కడ ఈ రూపంగా ఆవిడకి రెండు వరాలు ఇచ్చేశాడు. తర్వాత ఏమైంది అంటే ఈమెకు కూడా సంతానం కలగలేదు. ఆ తర్వాత మళ్ళీ సుమిత్ర, మళ్ళీ పుత్రకామేష్టి చేసినప్పుడు ముగ్గురికే పండించినప్పుడు ముందు రాముడు జన్మించాడు.
ఏం
మరి ఈమె సంతానానికి ఇప్పుడు రాజు చెయ్యలేడుగా, ఈయన చెయ్యలేడు.
అవునవును.
ఎందుకంటే రాముడు పెద్దవాడు, పెద్దవాడు యోగ్యుడు కాకపోతే చిన్నవాడిని చెయ్యవచ్చు, అది కూడా ధర్మం.
అవును.
కానీ యోగ్యుడేగా, ఎన్నో గుణాలు ఉన్నాయి. అందుకే ఇప్పుడు ఏమైంది అంటే అక్కడ ఆ మాట ఏదైతే ఉందో దాన్ని తప్పుతున్నాడు. చెప్పాలంటే తన తండ్రి గారికి ఇచ్చిన మాట.
చెప్ అవును.
ఇప్పుడు ఈ వరాలు ఇచ్చాను అన్నదాన్ని తప్పితే ధర్మాన్ని కూడా తప్పినట్టే. ధర్మం ఏమిటి అంటే నీ మాట మీద నువ్వు ఉండాలి, వరాలు.
అంతే కదా! నిలబడడమే కాబట్టి. హ్మ్.
అందుకని ఇప్పుడు తండ్రి గారు సత్యాన్ని ధర్మాన్ని తప్పినట్టే ఉంటుంది కదా తిను వనవాసానికి వెళ్ళకపోతే.
అవును.
అందుకే తను కౌసల్యాదేవి దగ్గరికి వెళ్ళినప్పుడు దశరథ మహారాజు గారే చెప్తారట, నేను చెప్పింది పట్టించుకోకు, నన్ను చెరసాలలో పెట్టే, నువ్వే వచ్చి ఈ రాజ్యాన్ని తీసుకున్నాను అని అనుకో. అలా జరుగుతూ ఉండేవి కదా, కాబట్టి పెట్టే, నేను అక్కడ ఆనందంగా ఉంటాను నిన్ను చూసుకుంటూ, నువ్వు మాత్రం వెళ్ళకు.
అది జరుగుతు అవును.
కానీ రాముడు మళ్ళీ ధర్మాన్నే పట్టుకుంటున్నాడు, ఆయనకి తెలుసు విషయాలు. అందుకే ఆయన అంటున్నారు, మీరు ఇప్పుడు నేను వనవాసానికి వెళ్ళకపోతే మీరు ధర్మం తప్పినట్టు, సత్యం తప్పినట్టు. ఏది సత్యం? మాట ఇచ్చారు వాళ్ళ తండ్రికి, అది కూడా తప్పుతున్నారు కదా.
అవును.
మరి ఇప్పుడు ధర్మం ఏమిటి? మీ మాట మీద మీరే నించోట్లేదు. ఇప్పుడు ఈ వరం అడిగితే నేను ఇవ్వను, ఇప్పుడు అడిగితే ఇవ్వను అనకూడదు. అప్పుడు అలా ఉండేది మాట అంటే.
అవును.
ఇప్పుడు ఇవాళ అన్నీ మనం సాయంత్రానికి మర్చిపోతుంటాం,
<chuckles> సాయంత్రం వరకు ఎందుకు మేడం, ఇట్లా పోగానే అలా మర్చిపోతా ఉంటాం.
కానీ అలా ఉండేది, అది ధర్మం. అందుకే తండ్రి సత్యము ధర్మము పట్టుకుని ఉండాలి ఆయన వెళ్ళిపోయేంత వరకు, అప్పుడే ఆయన ఉత్తమ గతులకు వెళతారు.
హ్మ్. వెళ్తా. అవును.
ఇప్పుడు ఎవరు పట్టించుకుంటున్నారు? పోతే పోయిందిలే, చచ్చిపోయిన తర్వాత మనం ఎలా ఉంటాం మనకెందుకు, ఇప్పుడు హాయిగా ఉండాలి
బతికుండగానే బతికుండగానే అనాథాశ్రమంలో ఎత్తున్నాం మేడం. ఇంకక్కడ పోయేంత వరకు ఎవడు ఆలోచిస్తున్నారు చెప్పండి.
అలా అనుకుంటున్నాం.
అవునండి.
కాబట్టి అంత ఆలోచించి నేను ఇప్పుడు వనవాసానికి వెళ్ళాలి, అలా వెడితేనే తండ్రి గారు, ఈయన కాదు పాపం తండ్రి యొక్క దీని గురించి ఆలోచిస్తున్నాను, నేను ఇలా వెళ్ళిపోతే ఖచ్చితంగా భరతుడు అంటే ఆయన మా మాట ఇచ్చింది అవుతుంది, అది సత్యము ఇది.
నా కర్మ. అది పెద్ద హ్మ్.
ఇప్పుడు కైకేయి విషయానికి వస్తే ఆమె మాత్రము ధర్మం పాటించలేదు, సత్యం పాటించింది. సత్యం ఏమిటంటే ఆమె రెండు వరాలు ఉన్నాయి, ఆమె కోరుకుంది, ఆయన అనలేదు కదా ఈ వరం ఇప్పుడే కోరుకోవాలని, ఆమె ఇష్టం వచ్చినప్పుడు కోరుకోవచ్చు, ఏదైనా కోరుకోవచ్చు.
అవును.
అందుకే ఆవిడ సత్యం పాటిస్తోంది, కానీ ఆవిడ ధర్మాన్ని పాటించట్లేదు.
అంతే. పాటించు. ఎందుకంటే ఇంటికి పెద్ద కొడుకు వదిలేసి చిన్న మనిషి.
ఎందుకు ఎలా చేస్తారు?
అవును.
అయోగ్యుడు కాదు. అలాగే అక్కడ ఆయన ధర్మాన్ని పాటిస్తున్నాడు. అంటే రాముడిని రాజు చేసేద్దాం అనుకున్నాడు. ముందు రోజు రాజు పిలిచి అంటాడు కదా, నువ్వు సిద్ధమైపో రాజుని చేసేస్తానని.
అవును. కానీ సత్యాన్ని పాటించడం.
కానీ సత్యాన్ని పాటించట్లేదు. వీళ్ళిద్దరిలోనూ లోపం ఉంది. రాముల వారు వనవాసానికి వెళితేనే అప్పుడు తండ్రి గారు తండ్రి గారి గురించి ఆలోచిస్తున్నారు కాబట్టి పాటించినట్టు ఆయన వెళ్ళిపోవాలి. ఇంతగా రాముడు ధర్మాన్ని పాటిస్తున్నాడు, ఆలోచిస్తున్నాడు అన్న విషయము దేవతలకు కూడా తెలుసు. అందుకే దేవతలు అనుకున్నారట, ఇప్పుడు రాముల వారు గనక బయటికి వెళ్ళిపోతే, అది కూడా అప్పట్లో త్రేతాయుగంలో ఆ రాజ్యానికి సంబంధించి యుగానికి సంబంధించి ఒక నియమం ఉంది. అదేమిటి అంటే పద్నాలుగు సంవత్సరాలు ఎవరైనా రాజ్యాన్ని విడిచి బయటికి వెళ్ళిపోతే మళ్ళీ తిరిగి వచ్చిన తర్వాత రాజుగా కూర్చోకూడదు, సింహాసనం ఎక్కకూడదు.
హ్మ్.
అప్పుడు అది ధర్మం.
ఓకే. హుహుహు.
అది ధర్మం, రూల్ అంటాం కదా, అప్పుడు అది రూల్. అంటే ఇప్పుడు మనం అంటుంటాం కదా ఏదో నేటివిటీ సర్టిఫికేట్ అని, ఏడేళ్ళు ఇలా ఉండాలని పరీక్షలో ఉంది కదా,
<laughs> అవునండి. అంతే ఇప్పుడు విదేశాల్లోకి ఫైవ్ ఇయర్స్ ఉంటేనే నీకు గ్రీన్ కార్డ్ వస్తది. ఆ టైప్‌లో ఈ పద్నాలుగు సంవత్సరాలు.
ఉన్నాయి కదా, అలాంటిదే అక్కడ ఉండేది.
ఓకే.
వెళ్ళిపో మళ్ళీ రా, కానీ అతను మాత్రం పరిపాలించడానికి వీల్లేదు, ఎందుకంటే పద్నాలుగేళ్ళు బయట ఉన్నాడు కదా అని. ఇప్పుడు నిజంగా రాముడు బయటికి వెళ్ళిపోతే పద్నాలుగేళ్ల తర్వాత ఆయన రావాలి, రామరాజ్యం చూపించాలి, పరిపాలన చెయ్యాలి, ఇది జరగదు కదా, లేదు కదా.
చేసే అవకాశం లేదు కదా ఇంకా. ఆ!
అందుకని దేవతలు సహకరించారు. అందుకని ఏ ధర్మాన్నైతే ఆయన పట్టుకున్నాడో ఇప్పుడు ఆయన ఏం చేయలేడు, ఆయన ఎలాగైనా వెళ్ళాలి. అందుకే దేవతలు సహకరించారట. ఎప్పుడైతే ఈ బుద్ధి పుట్టిందో కైకెక్కు, ఆమె అందుకని మందర నూరిపోస్తుంది, పద్నాలుగు అడుగు పద్నాలుగు అడుగు మర్చిపోకు.
అవును.
అయితే అప్పుడు సంస్కృతంలో మాట్లాడుకునేవారు కదా, మంద తెలుగులో కాదు కాబట్టి నవపంచక వర్షాన్ని గుర్తుపెట్టుకో, నవపంచక వర్షాన్ని అని చెప్తుందట.
అవును. అవునవును. హుహు.
నవపంచక పద్నాలుగు కదా, అయితే అలా చెప్తుంది.
అంతే.
ఈవిడ కూడా నవపంచక వర్షాన్ని అని అడగాలి. అడిగితే చక్కగా రాముడు వెళ్ళిపోతాడు, మళ్ళీ వచ్చిన ఈవిడికి బెంగలేదు, తన కుమారుడే ఉంటాడు.
అవును. హ్మ్.
అందుకని అడుగుదాం అనుకున్నప్పుడు దేవతలు వచ్చి తాండవం చేశారట. వాళ్ళ శక్తి వాళ్లే కదా మార్చగలరు, మన మనుషులం కాబట్టి.
నాలుగు. అంతే.
ఆవిడ తడబడి ఆవిడ అలా అడగలేదు. ఆవిడ అడగకుండా అంటే చతుర్దశ వర్షాన్ని అని ఆవిడ అడగాలి.
అరే!
అయితే ఆవిడ నవపంచక వర్షాన్ని అని అడిగింది. చతుర్దశ వర్షాన్ని అంటే పద్నాలుగు సంవత్సరాలు, కాబట్టి పద్నాలుగు సంవత్సరాలు అని ఆవిడ అడగాలి.
అవును. చెత్త. హ్మ్.
ఆవిడ నాలుక తడబడిపోయి, ఎందుకంటే దేవతలు అలాగా వచ్చి కూర్చున్నారట.
హ్మ్.
ఇప్పుడు ఆవిడ ఏమడిగింది? నవపంచక వర్షాన్ని అని అడిగింది.
అట్లయిన నవపంచకమైన.
నవపంచక వర్షాన్ని అంటే అర్థం మారిపోతుంది. కారణం ఏమిటి అంటే తొమ్మిది సంవత్సరాలు ఉండాలి, ఐదు సంవత్సరాలు ఉండాలి, మధ్యలో సంవత్సరం రావచ్చు, రెండు రావచ్చు, నువ్వు తొమ్మిది ఉండాలి, ఐదు ఉండాలి, నవపంచక వర్షాన్ని.
అవును. పద్ ఓకే.
చతుర్దశ వర్షాన్ని అంటే ఏకకాలంలో పద్నాలుగు ఉండాలి.
అది ప పద్నాలుగు అన్నట్టు. ఓకే.
అయితే ఈవిడ ఎప్పుడైతే ఇలా అడగాలని అనుకుందో అది తడబడిపోయి నవపంచక వర్షాన్ని అని అడిగింది. అడగడం వల్ల ఇప్పుడు ఏమైంది అంటే తొమ్మిది సంవత్సరాలు ఉండాలి, ఐదు సంవత్సరాలు ఉండాలి, అంతే. అంతేగాని ఏకకాలంలో ఉండవలసిన అవసరం లేదు ఆవిడ అడిగిన బట్టి.
లేదు. ఓకే.
కానీ రాముడు మళ్ళీ మధ్యలో వస్తాను వెళ్ళను అని అనకుండా ఆయన ఉండిపోయాడు. పద్నాలుగు సంవత్సరాలు ఆయన ఉన్నాడు. కానీ ఈవిడ అడిగింది మాత్రం నవపంచక వర్షాన్ని, ఈవిడ అడగవలసింది మాత్రం చతుర్దశ వర్షాన్ని.
పంచక వర్ష.
అక్కడ తేడా వచ్చేటట్టు దేవతలు చూశారు, చూసుకున్నారు, ఏర్పాట్లు చేసుకున్నారు.
ఓకే.
కారణం ఏమిటి అంటే ధర్మాన్ని పాటించిన వాళ్ళకి ఎప్పుడు ఒక రక్షణా కవచం ఉంటుంది.
సత్
అయ్యో ఇలా అయిపోతుంది కదా, మనం ఇలా ధర్మం పాటిస్తే మన బతికేమైపోతుంది అని ఆలోచించడానికి లేదు. రామాయణం మనకి చెప్తుంది. అంత చక్కగా వాళ్ళు ఏర్పాటు చేసుకుని ఈవిడ ఇలా అంటే ఆయన వెళ్ళాడు. కానీ ఇప్పుడు ఆయనకి ఇది వర్తించదు. కారణం ఏమిటి అంటే ఈవిడ పద్నాలుగు అడగలేదు, ఆయన కోరి ఉండిపోయాడు. ఆయన కావాలంటే మధ్యలో రెండు మూడేళ్ళు మళ్ళీ వచ్చి వెళ్ళొచ్చు, ఏదైనా చేయొచ్చు. తొమ్మిది ఐదు ఉండమని ఆవిడ చెప్పింది, పద్నాలుగు ఏకకాలంలో ఆవిడ చెప్పలేదు. అందుకే ఆయన తిరిగి వచ్చిన తర్వాత కూడా ఆయన చక్కగా రాజుగా కూర్చున్నాడు. అప్పట్లో అది పద్ధతి. అయితే ఇంత సూక్ష్మమైన విషయాలు మనకి తెలియక మనం ఏమనుకుంటూ ఉంటామంటే ఏమవుతుంది ఇవాళ రేపు ధర్మం పట్టుకుంటే? కాదు, ఖచ్చితంగా మనం పాటించిన ధర్మం ఏదో ఒక రూపంలో తిరిగి వస్తుంది. ఇంద్రజిత్తు బాణాలు వేసేస్తాడు, నాగబంధనం చేసి పడేస్తాడు, ఇద్దరూ మూర్ఛపోతారు, ఎవరూ పిలవలేదు.
అవును. చేసి పడేస్తాను.
సముద్రం నుంచి గరుడు వస్తూ ఉంటాడు. ఎవరు పిలిచారు? రాముడేమి భగవంతుడిని తలుచుకుంటూ పడిపోలేదు. అక్కడ ఉన్న వాళ్ళెవ్వరూ కూడా ఎవరు ప్రార్థన చేయలేదు, వాళ్ళు ఏడుస్తున్నారు. ఎవరూ పిలవకపోయినా గరుత్మంతుడు వచ్చాడు. ఎందుకు అంటే ధర్మం పాటించిన వాళ్ళకి రక్షణ భగవంతుడు చూసుకుంటాడు. గరుత్మంతుడు వచ్చి, గరుడు కాబట్టి అక్కడ నుంచుంటే ఆ పాముల నాగబంధనం అన్నది పటాపంచలైపోయింది.
ఓకే.
పాములకి వణుకు కదా గరుత్మంతుడు అంటే,
అంటే గరుత్మంతుడు అంటే శ్రీరామచంద్రమూర్తి శ్రీ మహావిష్ణువు అవతారం, ఆయన వాహనంగా అనుకోవచ్చు.
వాహనమే. కానీ ఇప్పుడు ఆయన మనిషిగా వచ్చాడు కదా, అందుకని ఆయన్ని అలా విముక్తుల్ని చేసిన తర్వాత రాముడు లక్ష్మణుడు లేచి నమస్కారం పెట్టి మీరు ఎవరు ఏంటి అని అడగడం జరుగుతుంది.
కానీ అంటే మానవ రూపంలో ఉన్నాడు కాబట్టి. అది కరెక్ట్. ఓకే.
ఆయన కూడా నేనేమవుతానో ఎందుకు వచ్చానో నీకు తర్వాత చెప్తానులే, జాగ్రత్తగా ఉండు అని ఆశీర్వదించి వెళ్ళిపోయాట. మనకి ఈ మాట కూడా చెప్తారు. కారణం ఏమిటి అంటే నువ్వు జీవితాంతం ధర్మాన్ని పాటించు, మిగతావి భగవంతుడు చూసుకుంటాడు, ఖచ్చితంగా చూసుకుంటాడు. అందుకే ఎవరు పిలవకపోయినా గరుత్మంతుడు వచ్చాడు, చక్కగా నాగబంధనం తీసేశాడు. అది ఎవరి వల్ల కాదు. ఇంకా పాపం ఆంజనేయ స్వామి ఏమి చేయలేడు, జాంబవంతుడు ఏమి చేయలేడు, ఎవరేం చేయలేరు, ఏడుస్తూ కూర్చోటమే.
అవును.
అప్పుడు వచ్చాడు. అంటే ఇలాంటివి చదివినప్పుడు మనం ఏం తెలుసుకోవాలి అంటే అద్భుతాలు జరుగుతాయి ఏదో ఒక రూపంలో, కానీ ధర్మాన్ని పాటించాలి.
కానీ మనం పాటించ
మనం మంచిగా ఉంటే, అందుకే మనం దాంతో మండలు పెట్టుకున్నాం, ధర్మో రక్షతి రక్షిత. ఇది ఖచ్చితం. ఇది కలియుగం అంతయ్యేంత వరకు ఇది ఒక్కటి మనం పట్టుకుంటే సరిపోతుంది.
లేదు. చాలా బాగా చెప్పారు మేడం. Really super. ధన్యవాదాలండి.
Thanks అండి.